Morning బ్రేక్ఫాస్ట్లోకి అయితే మరొక కొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, హెల్దీ రెసిపీ. పిల్లలకి ఇలా హెల్దీగా చేసి పెట్టిన వాళ్ళు ఆనందంగా తింటారు, హెల్దీగా ఉంటారనమాట. పిల్లలనే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చిద్ది, వాళ్ళు కూడా బాగా తింటారంటే పెద్దవాళ్ళు కూడా. చాలా మంచి రెసిపీ, హెల్దీ రెసిపీ అనమాట. పిల్లలకి మార్నింగ్ టైంలో హడావుడి లేకుండా ఇలాగ చేసి పెట్టామంటే, నీవు కొత్త కొత్తగా చేసి పెట్టామంటే చాలా బాగా తింటారనమాట. నమస్తే, hi, welcome to S S vlogs four one eight five. ఈరోజు వీడియోలో అయితే మరొక మరొక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మంచిగా నచ్చే రెసిపీ అనమాట. హెల్దీ కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని, ప్లీజ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఉంది. మీరు లైక్ ఇవ్వటం వల్ల వీడియో అనేది అందరికి షేర్ అవుతుంది, హెల్దీ రెసిపీ అంటే అందరికి షేర్ అవుతుంది అనమాట. మిక్సింగ్ బౌల్ తీసుకొని నాకు హాఫ్ కప్ సుజీ అయితే తీసుకుని, హాఫ్ కప్ సుజీలో హాఫ్ కప్ వాటర్ వేసేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకుని నానిద్దండి. సుజీ అనేది కొంచెం డబుల్ డబుల్ క్వాంటిటీ అయ్యిద్ది అనమాట మనం నానబెట్టేసరికి వాటర్లో. ఆ లోపు మనం వెజిటేబుల్స్ చూపించాను కదా, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్లో వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకోవచ్చు. మీకు టైం లేకపోతే నైటే కట్ చేసుకొని వెజిటేబుల్స్ అన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్ ఈజీగా అయిపోతుంది. ఇంకా కూడా దాంట్లో నానిన తర్వాత వెజిటేబుల్స్ అన్ని కట్ పెట్టి కట్ చేసి పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకా హాఫ్ కప్ సుజీకి వన్ కప్ అయితే వీట్ ఫ్లోర్ అండి, గోధుమ పిండి అయితే వేసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకుని కొంచెం తర్వాత వాటర్ కావాలనుకుంటే యాడ్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇలా అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం థిక్గానే కలుపుకున్నాను. మొత్తం కలుపుకున్న తర్వాత దాంట్లో నేను క్యారెట్ తురుము అండి, క్యారెట్ తురుము తురుము వేసాను. తర్వాత క్యాబేజ్ చిన్న స్మాల్గా కట్ చేసుకున్న క్యాబేజీ అయితే వేసుకున్నాను. అదేనండి ప పత్తాగోబీ అంటారు, అదైతే వేసేసాను. అంటే తురుముకొని అయినా వేసుకోవచ్చు, లేకపోతే కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా, దాంట్లోనే కారము, సాల్టు, మిరియాల పొడి, జీర ధనియా జీరా పౌడర్ అండి, ధనియా జీరా పౌడర్ వేసాను. మొత్తం మిక్స్ చేస్తున్నాను. కారము, సాల్ట్, పెప్పర్ పెప్పర్ పొడి కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం మనకి ఇంకా తిక్కుగా అనిపించింది అనుకోండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలా. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలా. ఇది మంచి రెసిపీ అండి, బాగా పిల్లలు కూడా బాగా తింటారు. హెల్దీ రెసిపీ అనమాట, చాలా బాగా నచ్చిద్ది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం ఒక థిక్ బ్యాటర్గానే ఉండాలి, మరీ పలచగా చేసుకోవచ్చండి, చేసుకోవద్దు. కొంచెం థిక్గానే ఉండాలా, పలచగా కానీ చేయొద్దు దయచేసి. పలచగా చేసుకోకుండా ఇలా చేసుకోండి. చూపిస్తాను చూడండి బ్యాటర్ కన్సిస్టెన్సీ. దీంట్లో ఇట్లా బ్యాటర్ అట్లు కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సోడా అయితే వేస్తున్నాను. సోడా కానీ ఈనో కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఫార్మేటింగ్ కోసం దాన్ని దాని మీద కొంచెం నిమ్మరసం పిండాను అనమాట. ఇంకా మొత్తం మిక్స్ చేసేసుకొని తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. తర్వాత మనము పైన మనం చేసుకున్న దాని మీద పైన అయితే పైన ఆనియన్స్ చల్లుకోవాలి, ఇంకా టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా చేసుకుంటే ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా అండ్ కొత్తిమీర అండి, కొత్తిమీర వేసుకున్నాను. మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం ధనియా ధనియా పౌడరు, కొంచెం salt, chilli powder, pepper sorry chilli powder వేసాను. దాంట్లోనే కొంచెం నిమ్మరసం పిండుకోవాలి, చాట్ మసాలా వేసుకోవాలండి. కొంచెం చాట్ మసాలా వేస్తుంటే కొంచెం మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. లేకపోతే స్కిప్ చేసేసేయండి, నార్మల్గానే చేసుకోవచ్చు. ఇంకా నిమ్మరసం పిండేసి మొత్తం ఒకసారి మిక్స్ చేస్తున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మనము రెసిపీకి పైన వెంటనే పైన చల్లుకోవడానికి ఇది చాలా బాగుంటుంది. ఇట్లా చల్లుకోవడం వల్ల ఆనియన్స్ పైన చల్లడం వల్ల టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. తర్వాత ఇట్లాంటి ప్యాన్ లాంటిది ఒకటి తీసుకొని ప్యాన్ మీద ఆయిల్ అనేది వేసుకోవాలా. ఇది హై ఫ్లేమ్లో చేసుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలా. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఇది చూడండి, నేను ఒక గరిటె పిండి అయితే వేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దు, పలచగా కాదు, మరీ తిక్కుగా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియం సైజులో అయితే స్ప్రెడ్ చేసేసుకొని దాని మీద ఇప్పుడు మనం ఆనియన్స్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేస్తున్నాను. ఆనియన్స్ అయితే ఇట్లా మొత్తం అంతా మొత్తం వేసేసుకొని, అంటే ఇంకా మొత్తం అంటే దానికి సరిపడా మొత్తం పైన చల్లుకోవాలన్నమాట. ఆనియన్స్ అనేది వేసేసుకొని ఇంకా మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ మగ్గిపోతుంది అంతేను. ఒక టూ మినిట్స్లో అయితే అయిపోతుంది. మళ్ళీ టూ సెకండ్ రెండో వైపుకి తిప్పుకొని కొంచెం ఆయిల్ చల్లేసుకొని రెండో వైపుకి తిప్పుకొని మళ్ళీ మగ్గించుకోవాలి. ఒక వన్ మినిట్ వరకు సరిపోతుంది. చాలా బాగా వస్తాయండి, బాగా మంచిగా తింటారు పిల్లలు కూడా. దీనికి చట్నీ అవసరం లేదు, ఏం అవసరం లేదనమాట, అలాగే తినొచ్చు, చాలా బాగుంటాయి. మనం ఆల్రెడీ అన్నీ ఇందులోనే వేసాం కాబట్టి ఇంకా మనకి చట్నీలు కూడా ఏం అవసరం ఉందో అలాగే తినొచ్చు అనమాట. తినాలనుకుంటే సాస్లో తినొచ్చు, దేంట్లోనైనా తినొచ్చు. చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయి, చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే పిల్లలకు బాగా నచ్చుతుంది, పెద్దవాళ్ళకైనా బాగా నచ్చిద్ది. పైన ఆనియన్స్ వేసాం కదండి, ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకొకటి కూడా వేస్తున్నాను చూడండి. ఈ వీడియో నచ్చితే మటుకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ మీద క్లిక్ చేశారంటే నోటిఫికేషన్ రూపంలో మన వీడియోస్ అనేది అన్నీ వస్తుంటాయి అన్నమాట. అన్నీ మన ఛానల్లో cooking వీడియోస్ ఎక్కువే ఉన్నాయండి, చూడండి, చెక్ చేయండి. మన ఛానల్లోకి వెళ్ళి చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, చెక్ చేసి మీకు కావాల్సినవి క్లిక్ చేసి చూడండి, చాలా బాగుంటాయి వీడియోస్ కూడా. చూడండి, మొత్తం రెండోది కూడా చేసేసుకున్నాను, రెండో వైపు తిప్పుకుంటున్నాను అనమాట. ఇలాగ సేమ్ ఇంక అంతేనండి, అన్నీ చాలా టేస్ట్ అయితే బాగుంటాయి.
కామెంట్ చేయండి. మీరు ట్రై చేయండి, ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చాయి మీకు. కామెంట్ కూడా కంపల్సరీగా చేయండి, ఎలా వచ్చిందో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ కూడా ఇవ్వండి. మీ కామెంట్ ఇవ్వటం వల్ల నా వీడియో చాలా చూస్తున్నారని నాకు అర్థమవుతుంది అనమాట. నేను చాలా హ్యాపీ అవుతాను కామెంట్ చేయటం వల్ల. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇట్లాగ అన్నీ చే చేసి పెట్టుకొని ఇంక తినటమేనండి. ఇవి రెండు తినేలేక పొట్ట ఫుల్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటాయి. అయినా ఇంకా తినాలనిపించింది, తిన్నా పొట్ట ఫుల్ అయినా కూడా అంత బాగుంటాయి అనమాట. నేనైతే ఇంకేం చట్నీ ఏం చేయలేదు, సేమ్ కాయ ఉట్లే అలాగే తినొచ్చు. అందుకని ఇంకో సాస్ పెట్టుకున్నాను. ఆ సా పక్కన ఇంకొక గిన్నెలో మైనస్ అండి. ఏదైనా తినొచ్చు, పెరుగులో తినొచ్చు, చాలా బాగుంటాయి. చట్నీలో తినొచ్చు, అలాగే తినొచ్చు, అవసరమేం లేదండి చట్నీ సాసులు ఏమి. నేనైతే పెట్టాను ఊరకట్లాగా. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే, స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. టేస్ట్ తింటుంటే ఆ టేస్ట్ ఫీలింగ్ వేరేనండి, చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే బాగా నచ్చింది, సూపర్ అన్నారనమాట. నేను పిల్లల్ని అయితే తీయలేదు ఈసారి. చాలా బాగా వచ్చాయి. చిన్న లైక్ అయితే ఇవ్వండి వీడియోకి అయితే, నచ్చింది కదా, నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. Thank you for watching friends. Thank you. Bye bye. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.